Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో జనవరి పదిన వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి అంటే అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉంటే మోక్షాన్ని పొందవచ్చని మన పురాణాలలో చెప్పబడింది. మరి ఉపవాసం అంటే ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన వైకుంఠ ఏకాదశి జరుపుకొనున్నాం. ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించిన వ్యక్తి మరణానంతరం మోక్షం పొందుతాడని అంటారు. చేసిన పాపాలన్నీ నశించిపోతాయని చెబుతారు. విష్ణుమూర్తి అనుగ్రహం పొంది వైకుంఠ ప్రాప్తి పొందాలంటే ఏకాదశి ఉపవాసం నిష్టగా ఆచరించాలి. అయితే ఏకాదశి ఉపవాసం ఆచరించటం అంటే ఆ ఒక్కరోజు ఉండటం కాదు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల ఉపవాసం పూర్తి అవుతుందని మీరు అనుకుంటే అది చాలా పెద్ద తప్పు. ఏకాదశి వ్రతంలో దశమి, ద్వాదశి తిథి కూడా పరిగణించబడుతుంది. ఈ రోజున కూడా ఉపవాస నియమాలు పాటిస్తారు. అప్పుడే ఏకాదశి వ్రతాన్ని పాటించాలి. మీరు మీ పాపకర్మలను ముగించాలనుకుంటే ఖచ్చితంగా ఏకాదశి ఉపవాసం పాటించండి. వివాహిత స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఆమె అదృష్టం చెక్కు చెదరకుండా ఉంటుందని చెబుతూ ఉంటారు. ఈ ఉపవాస సమయంలో అబద్ధాలు చెప్పకుండా లేదా కోపం తెచ్చుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి. అంతేకాకుండా ఈ వ్రతంలో అన్నం తినకూడదు. మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు ఉపవాసం విరమించిన అనంతరం అన్నం తినవచ్చు. ఏకాదశి ఉపవాసం ఆచరించాలి అనుకునే వాళ్ళు దశమి తిథి కూడా నిష్టగా ఉండాలి. దశమి తిథి రోజు సాయంత్రం సూర్యాస్తమయం అయ్యేలోపు భోజనం చేయాలి. మీ ఉపవాసాన్ని భంగపరిచే ఏ విధమైన పదార్థాలు తినకూడదు. ముఖ్యంగా వెల్లుల్లి, ఉల్లిపాయ అస్సలు తినకూడదు. ఇవి తామసిక ఆహార జాబితాలోకి వస్తాయి. వీటిని తీసుకోవటం వల్ల ఉపవాస నియమాలకు భంగం వాటిల్లుతుంది. దశమి, ఏకాదశి, ద్వాదశి నాడు మూడు రోజులు సంయమనం పాటిస్తూ ఉపవాసాన్ని ఆచరించాలి. మూడు రోజుల పాటు కంచు పాత్రలో ఏమీ తినకూడదు. ఏకాదశి రోజున కొంతమంది కటిక ఉపవాసాన్ని ఆచరిస్తారు. అలా ఉండలేని వాళ్ళు రోజులో ఒక్కసారైనా పండ్లు తినవచ్చు. ఉపవాసం అంటే పేరుకు ఉండటం కాదు, మనసు మొత్తం దేవుడి మీద లగ్నం చెయ్యాలి. ఫోన్లు, టీవీలు చూస్తూ వినోదంగా ఉండకూడదు. ఈ రోజున ఏ చెట్టు నుండి ఆకు తీయకూడదు. ముఖ్యంగా ఏకాదశి ఉపవాసం రోజు తులసి ఆకులు తెంపకూడదు. నిత్యం భగవంతుణ్ణి ధ్యానించాలి. రాత్రి జాగరణ చెయ్యండి.
బియ్యం మరియు తృణధాన్యాలు, గోధుమలు, కూరగాయలు మరియు గింజలతో కూడిన పండ్లు వంటి ఇతర తృణధాన్యాలు వైకుంఠ ఏకాదశి రోజున నిషేధించబడ్డాయి. పెరుగు, మజ్జిగ, కాఫీ మరియు టీ కూడా నిషేధించబడింది. మద్యం, మాంసాహారం, పొగాకు వంటివి తీసుకోకూడదు. కోపంతో పళ్ళు నమలకూడదు. ఇతరులను విమర్శించకూడదు. దుర్భాషలాడకూడదు. ఎవరిని తన ప్రవర్తనతో నొప్పించకూడదు. వీలైనంత వరకు శక్తి మేరకు దాన ధర్మాలు చేసేందుకు ప్రయత్నించాలి. ఏకాదశి రోజున ఒక్కసారైనా పండ్లు తినాలి. ద్వాదశి రోజున ఇత్తడి పాత్రలో ఆహారం తినకూడదు. నూనె పదార్థాలు తినకూడదు. ఓపికగా ఉంటూ ద్వాదశి రోజు బ్రాహ్మణులను ఇంటికి పిలిచి ఆహారం పెట్టి దక్షిణ తాంబూలాలను సమర్పించిన తరువాత ఉపవాసాన్ని విరమించవచ్చు. ఇలా చేయటం వల్ల మీరు చేసే ఏకాదశి ఉపవాస వ్రత ఫలితం పూర్తిగా దక్కుతుంది. విష్ణు అనుగ్రహం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశి తిథి రోజున విరమించాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జనవరి పదకొండవ తేదీ ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఏకాదశి ఉపవాస విరమణకు శుభ సమయం ఉంటుంది. శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించటం వలన ఉపవాసం చేసిన పూర్తి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఉపవాస నియమాలు ఎవరికి వర్తించవు అంటే చిన్నపిల్లలకు, బాలింతలకు, కడుపుతో ఉన్న వాళ్ళకి, ఆరోగ్యం బాగలేని వారికి ఇలాంటి నియమాలు వర్తించవు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.